హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. కప్పు తెల్ల నువ్వులు కప్పు బెల్లంతో హెల్తీగా స్వీట్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా స్వీట్ చేసేద్దామా? ఫస్ట్ కప్పు తెల్ల నువ్వులు తీసుకోవాలి. ప్యాన్లో వేసి ఆయిల్ ఏం వేయకుండా ఇవి చిటపటమనేంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వుల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పల్లీలు పల్లీలు వేయించి పొట్టు తీసిన పల్లీలు ఒక కప్పు తీసుకున్నాను. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఇప్పుడు వేరే గిన్నెలో తురుముకున్న కప్పు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకుని బెల్లం కరిగించాలి. మనం కప్పు తెల్ల నువ్వులు, కప్పు పల్లీలు, కప్పు బెల్లం కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుంది. ఎక్కువ తీగ పాకం ఏం రానవసరం లేదు, కాస్త స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి, నువ్వుల పొడిలో ఈ బెల్లం సిరప్ కొంచెం కొంచెం పోస్తూ ఇలా కలుపుకోవాలి. ఒకేసారి పోయకుండా ఇలా దగ్గర పడేంత వరకు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. చాలా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా ఈ స్వీట్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది నువ్వులు. కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పల్లీలు నువ్వులది ఇందులో వేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే పీసెస్ కట్ చేసుకోవాలి. పది పదిహేను నిమిషాల్లోనే పిల్లలకి హెల్తీగా ఈ స్వీట్ చేసి పెట్టొచ్చు. ఈ స్వీట్ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.